నమస్తే, welcome to Porata Galam T V. నేటి వార్తా విశేషాలు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
ఆపండి. వంద సంవత్సరాల సందర్భంగా ఇక్కడ మన పైలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పతాకాన్ని కమ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారు ఆవిష్కరిస్తారు.
Red salute comrade Puvvada Nageswararao గారికి, రెడ్ సెల్యూట్ కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారికి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
మన పెద్దలు ప్రీతమ నాయకులు పువ్వాడ నాగేశ్వరరావు గారు, ఇంకా వేదిక పైన ఉన్న ప్రతి నాయకులు, ఈ వందో సంవత్సర వేడుకలకు సంబరాలకు హాజరైనటువంటి ఖమ్మం జిల్లా నలుమూల నుంచి హాజరైనటువంటి మన ముఖ్య కార్యకర్తలు అందరికీ ముందుగా కమ్యూనిస్ట్ పార్టీ వందవ సంవత్సర పేరుతో అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ రోజు ఖచ్చితంగా తొంభై తొమ్మిదేళ్లు పూర్తయి కమ్యూనిస్ట్ పార్టీ వందో సంవత్సరంలో అడుగు పెట్టినటువంటి రోజు ఈ రోజు. మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. భారతదేశం లాంటి విశాల దేశంలో, భారతదేశం లాంటి బహుళ సంస్కృతి, బహుళ జాతులు, బహుళ ప్రాంతాలు, బహుళ భాషలు, బహుళ మతాలు, బహుళ కులాలు కలిగినటువంటి భారతదేశంలో వంద సంవత్సరాలు జీవించగలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా మరి ఏ పార్టీ అయినా ఉందా, ఉంటుందా అని నేను మిమ్మల్ని అందరినీ ఎవరికైనా ప్రశ్నించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నువ్వు కాన్పూర్లో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఖమ్మంలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, కేరళలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ దేశంలో ఎర్ర జెండా కనపడనటువంటి రాష్ట్రం కానీ ప్రాంతం కానీ లేదు అని చెప్పి నేను సగర్వంగా సవినయంగా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. నేను అడుగుతున్న ఈ పార్టీలు, మిగిలిన పార్టీలు ఏ పార్టీ ఎక్కడెక్కడ ఉందో ఒకసారి చూసుకోవాలి. మేము చాలా పెద్ద పార్టీలు అని చెప్తా ఉంటారు. మన పార్టీతో పాటే ఆర్ఎస్ఎస్ అప్పుడు పుట్టింది. ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం ఏంటి, ఒక్కసారి మనం పార్టీల వారిగా ఆలోచన చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ పుట్టింది సమాజంలో అన్నదమ్ముల్లాగా మనుషులందరూ ఒక్కటిగా ఉన్నటువంటి ఈ సమాజాన్ని ముక్క చెక్కలు చేసి మతం పేరుతో ఎలాగైనా సరే ముస్లిం, హిందువులు, క్రిస్టియన్ల మధ్య తగులు పెట్టి వాళ్ళ రక్తంతో, ఆ రక్తంతో పట్టాభిషేకం చేసుకునే పద్ధతుల్లో హిందూ పేరు పెట్టి ఆ విధంగా అధికారం కోసం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పుట్టింది ఆర్ఎస్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నో డౌట్ అప్పట్లో కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం కోసం ఆ రోజుల్లో ఒక సంస్థ అది. అందులో మనం కూడా పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతం వరకు కమ్యూనిస్టులు కూడా ఉన్నాం. ఎందువల్లంటే మన మీద నిషేధం ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మన పార్టీ పుట్టినా మన పార్టీ పైన నిషేధం ఉంది కాబట్టి కాంగ్రెస్ అనే సంస్థలో అందరం ఉండి ఆనాడు మన పెద్దలందరూ కూడా ఉండి స్వాతంత్రం కోసం పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలతో కూడినటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఆ కాంగ్రెస్లో మనందరం ఉండబట్టి, ఆ కాంగ్రెస్లో ఉండే మనం ఈ సంపూర్ణ స్వాతంత్రం స్వరాజ్యం కావాలని నినదించినటువంటి మొట్టమొదటి పార్టీ అందులో ఉండి కూడా కమ్యూనిస్టులే, కమ్యూనిస్ట్ పార్టీయే. అందువల్ల కాంగ్రెస్కి దాని సిద్ధాంతం ఏంటి, మన సిద్ధాంతం ఏంటి? బీజేపీ వారిదేమో మతం, కాంగ్రెస్ వారిదేమో టాటాలు, బిర్లాలు, మఫత్లా సింగానియాలు, లేకపోతే ఇప్పుడు అంబానీలు, అదానీలు, పేర్లు అప్పుడప్పుడు ఘర్షణ పడతా ఉంటారు. కాంగ్రెస్ అదాని నీ మనిషా నా మనిషా అని. కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా వాళ్ళ సిద్ధాంతం పేదవాళ్ళ సిద్ధాంతం కాదు, వాళ్ళ సిద్ధాంతం పెట్టుబడిదారుల సిద్ధాంతం. గుండె మీద చేసుకుని చెప్పమనండి. కమ్యూనిస్టులుగా మనం ఏం చెప్తామంటే మా పార్టీ పుట్టింది పేదవాడి కోసం, మా పార్టీ పుట్టింది కార్మికుడి కోసం, మీరెవరి కోసం పుట్టారని అడిగితే వాళ్ళు వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా చెప్తారు, మేము పుట్టింది సమానత్వంగా కావాలంటే పెట్టుబడిదారులు ఉండాల్సిందే, టాటా బిర్లాలు ఉండాల్సిందే అని చెప్పి చెప్తారు వాళ్ళు. నేను అంటున్నా చెప్పమనండి, పెట్టుబడిదారీ విధానం మేము కోరట్లేదు, మేము కార్మిక వర్గం కోసమే మా పార్టీ ఉందని చెప్పమనండి గుండె మీద చేసుకుని. కాంగ్రెస్ చెప్పదు, బీఆర్ఎస్ చెప్పదు, బీజేపీ చెప్పదు, టీడీపీ చెప్పదు, ఏ పార్టీ అయినా సరే పేదల కోసం పుట్టామని చెప్పినటువంటి పార్టీ ఒక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ మినహా మరి ఏ పార్టీ ఈ దేశంలో లేదు. ఇదే సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశ చరిత్ర, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర, ఈ రెండు పెనవేసుకుపోయినటువంటి చరిత్ర ఇది. కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా భారతదేశ చరిత్ర ఉంటుందా? ఇవాళ ఒక ప్రశ్న ఉద్భవిస్తా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర లేకుండా భారతదేశ చరిత్ర లేదు. కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి ఏ చట్టం కూడా పుట్టలేదు. ఆనాడు దున్నేవాడికే భూమి పేరుతో బాగా తెలంగాణలో దాదాపు నాలుగున్నర వేల మంది ప్రాణాలు అర్పణ చేశారు. అలాగే పున్నప్ర వాయలార్, ఇంకా అనేక ప్రాంతాల్లో తెబాగా, ఇంకా అనేక అనేక ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విప్లవాలు నడిపినటువంటి చరిత్ర ఎవరిదయా అంటే కమ్యూనిస్టులదే. విప్లవాలు నడిపారు. ఎవరైనా ఒక్క కాంగ్రెస్ వాళ్ళైనా ఆ రోజుల్లో జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి ఉండొచ్చు. ప్రాణాలు బలి తీసుకున్న వాళ్ళు ఎవరన్నా కమ్యూనిస్టులు మినహా మరి ఎవరైనా ఉన్నారా? ఒకసారి చరిత్రలోకి వెళ్ళండి. అందువలన విప్లవం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. పోరాటం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ధైర్యం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. త్యాగం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఈ సమాజం కోసం ప్రాణాలు అర్పణ చేసేటువంటి వీరుల్ని కన్నటువంటి పార్టీ ఏదన్నా ఎవరయ్యా అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ. చేగువేరా మనవాడే, ప్రపంచ విప్లవ నాయకుడు భగత్ సింగ్ మనవాడే, రాజగురు సుఖదేవులు మనవాళ్లే. అదేవిధంగా మనం ఈ రోజు ప్రతిరోజు ఇప్పుడే దండేసి వచ్చాం, గిరిప్రసాద్ గారు మనవాడే, సాకలి ఐలమ్మ మన నాయకురాలే, దొడ్డి కొమరయ్య మన నాయకుడే, రావి నారాయణ రెడ్డి మన నాయకుడే, కొమరయ్య గారు మన నాయకుడే, శేషగిరిరావు గారు మన నాయకుడే, సర్వదేవభట్ల రామనాథన్ గారు మన నాయకుడే, మగ్గు మొహిద్దీన్ గారు మన నాయకుడే, బద్దం ఎల్లారెడ్డి గారు మన నాయకుడే. ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ప్రతి అణువులో కూడా తమ త్యాగాలతో నింపి తెలంగాణని త్యాగాలు తెలంగాణ మార్చిన ప్రతి ఒక్కడు కూడా ఎవరంటే వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టులే. ఇది కమ్యూనిస్టు చరిత్ర. అది భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ ఇది కమ్యూనిస్టు చరిత్ర. అందువలన చాలా మంది మన పార్టీని అపహాస్యం చేస్తూ ఉంటారు. సిగ్గు ఎగ్గు లేని వాళ్ళు అపహాస్యం చేస్తారు. ఏమైనా అపహాస్యం చేస్తారు? మీ పార్టీకి సీట్లు లేవు, మీ పార్టీకి ఓట్లు లేవు. మన ఎవరో సినిమా డైరెక్టర్ చెప్తున్నాడు, సినిమా రచయిత మన పరుచూరి గోపాలకృష్ణ, మీ పార్టీకి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు కదంటే, మా పార్టీకి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నా వంద మందికి తీటు మా పార్టీ అని చెప్పి పరుచూరి గోపాలకృష్ణ చెప్తున్నాడు. నేను అంటున్నాను, కమ్యూనిస్ట్ పార్టీగా మీరు అధికారంలో రావచ్చు, మీరు వేరే పార్టీ వాళ్ళు ఎలా వచ్చారు? నువ్వు ఇవాళ ఉన్న పార్టీ ఏది, నిన్న ఉన్న పార్టీ ఏమిటి, మొన్నున్న పార్టీ ఏమిటి, అంత ముందున్న పార్టీ ఏమిటి? రోజుకొక పార్టీ మారినటువంటి నీతి రీతి లేనటువంటి వాళ్ళు, విధానాలు లేనటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీని వాళ్ళు విమర్శ చేస్తున్నారు. కానీ మనం మనం పుట్టిన కమ్యూనిస్ట్ పార్టీ, సచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ, బతికున్న రోజులు మన భుజం మీద ఉండేది ఎర్ర జెండాయే, చచ్చిపోయిన తర్వాత మన మీద ఉండేది ఎర్ర జెండానే. మన ప్రసాదం చూసాం, పోటు ప్రసాదం, బ్రహ్మాన్ని చూసాం, అంతకుముందు సిద్ధి సోదరు గారు, మన వాళ్ళు ఎవరైనా సరే నేను అంటాను, ధైర్యం అంటే, ధైర్యానికి పేరు ఏమిటంటే అంటే మేమే, మేమంటే కమ్యూనిస్టులమే. త్యాగం అంటే ఎవరయ్యా అంటే మేమే, ఎవరు మేమే అంటే కమ్యూనిస్టులమే. శౌర్యం అంటే పేరు ఎవరయ్యా అంటే కమ్యూనిస్టులే, కమ్యూనిస్టులు అంటే మేమే. మా ఇంటి పేరు కమ్యూనిస్టులు, మా ఇంటి మా మా కులం పేరు కమ్యూనిజం, మా మతం పేరు కమ్యూనిజం, మా కుటుంబం మా కుటుంబం పేరు కమ్యూనిజం, మా బంధువులందరూ కమ్యూనిస్టు నాయకులే. ఈ దేశం అంతా కూడా మేమే, ఈ దేశంలో ప్రజలంతా మా వాళ్ళే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కష్టజీవి కూడా మా కుటుంబమే. ఆ విధమైనటువంటి విశ్వ సౌభ్రాతృత్వంతో అందరం ఒకటే అనేటువంటి భావన కలిగినటువంటి ఆ పార్టీలో ఉన్నందుకు మనందరం మీరు మేము గర్వపడే రోజులు వచ్చాయి, గర్వపడతా ఉన్నాం. ఆ పదవులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇవి కావాలనుకుంటే మన వాళ్ళు ఈ దేశ ప్రధానులు అయ్యేవాళ్ళు, రాష్ట్ర ముఖ్యమంత్రులు అయ్యేవాళ్ళు, అదేవిధంగా మంత్రులు అయ్యేవాళ్ళు. తుచ్చమైనటువంటి పదవులుగా కమ్యూనిస్టులు భావించి కుర్చీ కంటే కూడా ప్రజల జీవితం ముఖ్యం అనుకుని ప్రాణాలు బలిదానం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకే ఉంది. జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకే ఉంది. లాఠీలను ఎదుర్కొన్న చరిత్ర కమ్యూనిస్టులకే ఉంది. తోటాలను ఎదుర్కొన్న చరిత్ర కమ్యూనిస్టులకే ఉంది. అటువంటి ఈ వందేళ్ల ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నందుకు మనందరం సంతోషంగా ఉందాం, గర్వపడదాం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందులో ఇవాళ నేను పువ్వాడ గారు, పెద్ద కొమరయ్య గారు, అలాగే రజబలి గారు, గిరిప్రసాద్ గారు, ఇంకా అనేక మంది ఆశీస్సులతో, మీ అందరి మద్దతుతో, మీ అందరి అభిమానంతో ఇవాళ ఖమ్మం జిల్లా, నా జిల్లా ఖమ్మం జిల్లా అని గర్వంగా ఇలా తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పేటువంటి స్థాయికి నేను ఇవాళ వచ్చానంటే మీ అందరి అభిమానంతో, మన పెద్దల ఆశీస్సులతో వచ్చాను. ఇవాళ రాష్ట్ర పార్టీ సెక్రటరీగా అయ్యారంటే మన ఖమ్మంకి, ఖమ్మం ప్రజలకి, మన ఖమ్మం కార్యకర్తలకు నేను శిరస్సు వంచి రుణపడి ఉంటానని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అది నా సంతోషంగా ఉంది. నేను ఒక కమ్యూనిస్ట్ పార్టీగా ఉండి, అందులో నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉండి వందో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి వంద సంవత్సరాల సంబరాలు నేను రాష్ట్ర సెక్రటరీగా ఉన్నప్పుడు జరుగుతున్నందుకు నా జీవితం ధన్యమని, నా నా జీవితం అంతా కూడా ఇంతకంటే సంతోషమైనటువంటి రోజు మరొకటి ఉండదని చెప్పి నేను సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా నేను మా ఆఖరిగా నేను మీకు చెప్పేది ఒకటే, భయపడకండి.
భయం అనేది నీ హృదయంలో నీ రక్తంలో ఉండకూడదు. కమ్యూనిజం అనేది ప్రతి నీ రక్తంలో ప్రతి అణు అణువు కణు కణువు కూడా నర నరాన కమ్యూనిజం అనే భావన ఉండాలి. నీ గుండెల నిండా ఎర్ర ఎర్ర జెండా గుండెల ప్రతిరూపంలో ప్రతిరూపం నీ గుండెల నిండా ఉండాలి. నీ తల్లి ఎవరయ్యా అంటే మా తల్లి కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పాలి. మీ తండ్రి ఎవరయ్యా అంటే మా తండ్రి కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పాలి. మీ ఇంటి పేరు ఏమిటయ్యా అంటే మా ఇంటి పేరు కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పాలి. నీకు పోయేది ఏమైనా ఉందా అని నేను అడుగుతున్నా. ఏమైనా ఉందా? పోతే సంఖ్యలు పోతాయి, వస్తే మన రాజ్యం వస్తుంది. అప్పటి వరకు గుండెల నిండా ఆనందంతో కమ్యూనిస్టుగా ఉన్నందుకు సంతోషంగా ఉండేటువంటి రోజులు ఇవాళ మనమే అని చెప్పి నేను సగర్వంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆనాటి పోరాటాలు కాదు, ఈనాడు కూడా మనం లేకపోతే మధ్యాహ్న భోజన వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆటోలు నడిపేవాళ్ళు, మూటలు మోసేవాళ్ళు, సింగరేణిలో పనిచేసేవాళ్ళు, ఆర్టీసీలో పనిచేసేవాళ్ళు, కోట్లాది మంది ఉన్నటువంటి కష్టజీవులు ఉన్నారే, వాళ్ళ కోసం ఇప్పటికైనా సరే ఎర్ర జెండా లేకపోతే పోరాటం చేసేవాళ్ళు ఎవరున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు కూడా ఆక్సిజన్ మనమే, ఇప్పుడు కూడా వాళ్ళకు ధైర్యం మనమే. ఇప్పుడు కూడా మెడికల్ వాళ్ళు కొత్త కొత్త సంఘాలు పెడుతున్నారు, వాళ్ళందరికీ ధైర్యం ఎవరయ్యా అంటే ఎర్ర జెండానే. అందువలన ఆ అటువంటి మహత్తరమైనటువంటి త్యాగాలతో కూడినటువంటి పోరాటాలతో కూడినటువంటి వీరత్వంతో కూడినటువంటి సూరత్వంతో కూడినటువంటి సమాజ మార్పు కోసం పుట్టినటువంటి అంకిత భావంతో పుట్టినటువంటి ఆ కమ్యూనిస్ట్ పార్టీని నమ్ముకుందాం, జెండాని భుజం మీద పెట్టుకుందాం, ముందుకు నడుస్తూనే ఉందాం. మనకి ఎదురు లేదు. జగన్నాథ రథ చక్రాల పోటీలు ఎన్నికలు అది పక్కన పెట్టండి. మనకు కావాల్సింది సమాజంలో ప్రతి మనిషి సంతోషంగా ఉండాలి. వాడు మాదిగా, మాల, కమ్మ, రెడ్డ, దళిత లేకపోతే గిరిజన కాదు. ప్రతి ఒక్కడి మనిషిలో ప్రవహిస్తున్న రక్తం ఎరుపే. వాడు ఇండియాలో వాడైనా వాడి రక్తం ఎరుపే, అమెరికాలో వాడైనా వాడి రక్తం ఎరుపే, ఆఫ్రికాలో వాడైనా సరే వాడి రక్తం ఎరుపే. అదేవిధంగా ప్రతి ఒక్కడి రక్తంలో కూడా అది ఏది ఓ ఏమంటారు అది మన రక్తాన్ని ప్రతి రక్తంలో కూడా ఇది మన ఓ పాజిటివ్, బి పాజిటివ్ ఇవి ఉంటాయి చూసారా గ్రూపులు. ఆ గ్రూపులు అమెరికాలో వాడికి అయినా సరే వాడి రక్తం తీస్తే ఓ పాజిటివ్ బి పాజిటివ్ మనలాగానే ఉంటుంది. అక్కడ ఆడెవడైనా చచ్చిపోతే అక్కడ ఆడికి రక్తం కావాల్సి వస్తే ఇండియా వాడి రక్తం ఎక్కిద్ది.
అలా ఆఫ్రికాలో వాడి రక్తం మనకు పనికి వస్తుంది. ఇండియాలో వాళ్ళ అమ్మాయి అమెరికాలో అబ్బాయి పెళ్లి చేసుకున్న పిల్లలు పుడతారు. ఆఫ్రికాలో నల్లాడు అమెరికా తెల్లాడు పెళ్లి చేసుకున్న పిల్లలు పుడతారు. లేకపోతే మధ్య రకంగా ఉన్న మనం అమెరికా వాడు పెళ్లి చేసుకున్న పిల్లలు పుడతారు. అంటే అర్థం ఏంటంటే మనిషి అనేవాడు విశ్వమానవుడు. మనిషి అనేవాడు ఎక్కడున్నా ఒకటే, మన మూలాలు ఒకటే. ఈ లక్షల సంవత్సరాల ఈ చరిత్రలో పలు ప్రాంతాలకు వెళ్ళి రంగులు మారాయి, పలు ప్రాంతాలకు వెళ్ళి భాషలు మారాయి తప్పితే పూర్వం అంతా మనిషి ఒక్కడే. అటువంటి విశ్వ మానవుని కోసం పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే కమ్యూనిజమే. అందువల్ల ఇందాక నేను చెప్పాను, మన తెలంగాణ భారతదేశం ఇక్కడే కాదు. నువ్వు అమెరికాలోకి వెళ్ళు, ఎర్ర జెండా ఉంటుంది. చైనాలో వెళ్ళు, ఎర్ర జెండా ఉంటుంది. ఇంకా ఫ్రాన్స్లోకి వెళ్ళు, ఎర్ర జెండా ఉంటుంది. ఎర్ర జెండా మన గోపాలరావు చనిపోయాడు, మన రేసు గోపాలరావు. ఓసారి వీళ్ళు నేపాల్లో ఎక్కడికి వెళ్ళారంట. గోపాలరావుని ఆ పక్కనుండే వాళ్ళు తలాసు పట్టించారంట. ఏ గోపాలరావు, మీ జెండా ఏడు కూడా ఉందా అని. మా జెండా కాబట్టి ఎర్ర జెండా ఇక్కడే కాదు, ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది మా జెండా, మీ జెండా ఎక్కడ ఉంటుంది చెప్పని అన్నాడంట గోపాలరావు. అది మన జెండా గొప్పతనం, ఎర్ర జెండా గొప్పతనం. కాబట్టి కాంగ్రెస్ సోదరులారా, మీరు నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, కొంతమంది ధైర్యం లేని వాళ్ళు, మనకు అధికారం లేదు, ఏది అవకాశం ఉంటే అందులో పోవటం, ఏది కాంట్రాక్ట్లు వస్తే వాళ్ళ దగ్గర పోవటం, ఇంకేదో చిన్న చిన్న పదవులు వస్తే ఆ విధంగా పోవటం, ఇటువంటి తుచ్చమైనటువంటి ఆలోచనలు ఎవరైనా ఉంటే వాడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటానికి పనికిరాడు. ఇందులో బాగా పువ్వాడ గారు అధికారంలో ఉన్నంతకాలం పువ్వాడ గారు అమ్మటే, రజబలి గారు అధికారం ఉన్నంతకాలం రజబలి గారు అమ్మటే, ఇప్పుడు సాంబశివరావు ఉంటే నా అమ్మటే కొద్దిమంది, ఇంకోటి ఎవడన్నా ఉంటే, ఇటువంటి అల్పులు, నీచులు, నికృష్టులు కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే అది కమ్యూనిస్ట్ పార్టీ మచ్చ. అటువంటి వాళ్ళు మనకు అవసరం లేదు. నికరా నికారుసైనటువంటి ఒక్కడున్నా సరే వందల మందికి పెట్టు. మన ప్రసాద్ చనిపోయాడు, ప్రసాద్ లాంటి వాళ్ళు ఇంకా వందల మంది పుడతారు. ఇంకా మన అనేక మంది చనిపోయారు, చనిపోయిన వాళ్ళు వందల మంది పుడతానే ఉన్నారు. అందుకనే వందేళ్లు కమ్యూనిస్ట్ పార్టీ బతికింది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, విశ్వాసంతో నడుద్దాం, పార్టీని బతికిద్దాం. మనం ఏం చేయాల్సిన పని లేదు. మనం పార్టీని బతికిస్తే మన పెద్దలందరికీ నివాళులు ఇచ్చినట్లు, మన పెద్దలందరికీ తగినటువంటి సన్మానం చేసినట్లు ఇవాళ ఈ పెద్దలకు చేశాం. అసలు పెద్దలు పైన ఉన్నారు. నేను సరదాగా చెప్తున్నాను, ఏదో నేను సైన్స్ భిన్నంగా చెప్పడం కాదు. అసలు పెద్దలు నక్షత్రాలై మెరుస్తా ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు, మేము చనిపోయాము, త్యాగాలు చేశాం, మా వాళ్ళు ఏం చేస్తున్నారు, మా పిల్లలు ఏం చేస్తున్నారు, మా పార్టీ ఉందా, ఎర్ర జెండా ఉందా అని చూసేటువంటి మన పెద్దలందరికీ మేము లాల్ సలాం చెప్తూ చేస్తూ చెప్తా ఉన్నాం, మీరు నిశ్చితగా అక్కడ ఉండండి. ఆ జెండాలు కింద పడనీము. ఆ జెండా ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాం, ఆ జెండాను భుజం మీద పెట్టుకుంటాం. మేము ఒకవేళ పోయినా సరే మళ్ళా మా తర్వాత మా పిల్లలు, ఆడపిల్లలకు ఈ జెండా ఇస్తాం. ఆ విధంగా ఈ జెండా అనేది సూర్యచంద్రులు ఉన్నంత కాలం, నేల నీరు గాలి వెలుతురు ఉన్నంత కాలం, ప్రపంచం ఉన్నంత కాలం, మనిషి ఉన్నంత కాలం, మనిషిలో రక్తం ఎర్రగా ఉన్నంత కాలం మన జెండా ఉంటుందని చెప్పి పైన మన పెద్దలకు నేను నేను సవినయంగా మనవి చేసుకుంటూ, మీరు చేసిన పోరాటాలు వృధా కావు, మీరు చేసిన త్యాగాలు వృధా కావు, ఆ త్యాగాల బాటలో మేము కూడా నడుస్తామని చెప్పి ఈ వందో సంవత్సరం సందర్భంగా శపథం పూనుతూ మనం అందరం ముందుకు వెళదామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.